ఆప్తా ఆయుర్వేద పంచకర్మ స్పెషాలిటీ ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఒంగోలు పట్టణంలోని కొప్పోలు నందు ఆప్తా ఆయుర్వేద పంచకర్మ స్పెషాలిటీ క్లినిక్ నందు నిర్వహించిన ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరంలో పంచకర్మ స్పెషలిస్ట్ డాక్టర్ బి పావని ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరానికి విచ్చేసిన వారికి బిఎండి టెస్ట్ ను ఉచితంగా అందించారు. గ్రూపిక్ కంపెనీ సహకారంతో కాల్షియం శాతం తక్కువగా ఉన్న వారికి పరీక్షలు నిర్వహించి ఆయుర్వేద మందులను అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ బి పావని మాట్లాడుతూ ఆప్తా ఆయుర్వేద క్లినిక్ ప్రారంభించి మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. తమ ఆయుర్వేద క్లినిక్ నందు అన్ని రకాల వ్యాధులకు ఆయుర్వేద వైద్యం అందించడం జరుగుతుందని తెలియజేశారు. పట్టణ ప్రజలతో పాటు సుదీర్ఘ ప్రాంత ప్రజలు ఆయుర్వేద సేవలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ బి పావని కోరారు.
ఈ ఈ పెయిన్స్ వల్ల వచ్చాము. అమ్మాయి బాగా చేస్తుంది, మంచి మందులు వాడారు, ప్రస్తుతం రిలీఫ్గా ఉంది,
ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది?
బాగుంది.
మీకు ఏం చేశారు?
జాయింట్ పెయిన్స్కి వచ్చాము, బాగున్నాయి.
ఎప్పటి నుంచి?
టూ మంత్స్ నుంచి.
నమస్తే అండి. నేను ఆప్త ఆయుర్వేద హాస్పిటల్ నిర్వాహకురాలు డాక్టర్ బి పావని అండి, ఎండి పంచకర్మ. కొప్పోల్లో ఆయుర్వేద హాస్పిటల్ ఏర్పాటు చేసి సంవత్సర కాలం అయ్యింది. ఎంతోమంది మా సేవల్ని ఇప్పటిదాకా వినియోగించుకున్నారు. ఇక మీదట కూడా ఇంకా ఎక్కువ మంది ఆయుర్వేద హాస్పిటల్ సేవల్ని వినియోగించుకొని ఈ చికిత్సలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఈరోజు సంవత్సర కాలం అయినందువలన వార్షికోత్సవం సందర్భంగా ఉచితంగా బిఎండి టెస్ట్ అంటే బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ని కూడా అందరికీ అందేలాగా చూడాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈ గూఫిక్ కంపెనీ వాళ్ళ సహకారంతో కూడా మనం ఇది చేస్తున్నాము. ఈ ఇక్కడ బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ చేసుకోవటం వల్ల ఒక్కొక్కళ్ళకి బోన్లో ఎలాంటి కాల్షియం పర్సంటేజ్ ఎంత ఉంది ఏంటి అన్నది తెలుసుకుంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అన్న సలహాలు ఇవ్వటం జరుగుతుంది. తక్కువగా ఉన్న వాళ్ళకి దానికి తగిన మందులు ఇవ్వటం జరుగుతుంది. రేపొద్దున ఇంకేదన్నా ట్రీట్మెంట్స్ అవసరము అనుకుంటే ఇక్కడ జరిగే పంచకర్మ విధానాలలో వాళ్ళకు వైద్య సహకారం చే చేయగలుగుతామండి. ఆయుర్వేద హాస్పిటల్ అనేది పంచకర్మ హాస్పిటల్ అండి. కేరళీయ పంచకర్మలు అన్నవి ప్రతి ఒక్కళ్ళకి తెలిసే ఉంటుంది. ఎక్స్టర్నల్గా ఆయిల్ థెరపీస్ చేయటమే కేరళీయ పంచకర్మ థెరపీస్ అనేవి ఉంటాయి. ఇది క్లాసికల్గా జరిగే పంచకర్మలు కూడా, అంటే ఇంటర్నల్గా ఆయిల్ ఇవ్వటము, స్నేహపానము, వమనము, విరేచనము ఇలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. దీర్ఘకాలిక వ్యాధులు, ఈ చర్మ వ్యాధులు అయితేనేమి, సోరియాసిస్ అయితేనేమి, రాత్రిపూట నిద్ర లేదంటారు, ఇన్సోమ్నియా అంటారు, ఇలాంటి వాటికైతేనేమి, శిరోధార లాంటి చికిత్సలు అయితేనేమి, మోకాలు నొప్పులు అయితే వాళ్ళకి జానువస్తి, నడు నొప్పి అయితే కటివస్తి, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి పంచకర్మ విధానాలన్నీ ఈ ఆప్త ఆయుర్వేద హాస్పిటల్లో ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఎవరైనా పల్లెల వాళ్ళు ఉండి ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే కూడా వాళ్ళకి ఇక్కడ అవకాశం ఉంది. మమ్మల్ని కలిసినప్పుడు వాళ్ళకి చెప్ చెప్తాం ఎలా ఏంటి అవకాశం ఎలా అవైల్ చేసుకోవాలి అన్నది. మా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామంది, అంటే సిస్టమ్ని నేనేమి క్రిటిసైజ్ చేయటం కాదు, అల్లోపతి మెడిసిన్స్ వాడటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి అని చెప్పి ఇక్కడికి రావ రావటం జరిగిందని ఎంతోమంది చెప్తున్నారు. నిజమే, అదైతే కొంతవరకు నిజమే. అంత సైడ్ ఎఫెక్ట్స్ని మనం తగ్గించ తగ్గించటానికే మెయిన్గా ఆయుర్వేదం అన్నది. ఇది ప్రకృతి నుండి వచ్చిన వైద్య విధానం. ప్రకృతి నుండి వచ్చిన మందులతోటే మనం ట్రీట్మెంట్ చేస్తాం కాబట్టి మన శరీరానికి అవి పూర్తిగా వినియోగింపబడతాయి అన్నమాట. అందుకని ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ వైద్య విధానాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.